నమస్తే, welcome to TR TV Telangana. నేను మీ only truth with thirupathi. Telangana ప్రజలారా, దయచేసి వీడియో అందరికీ షేర్ చేయండి. పూర్తి స్థాయిలో ఈ అంశం అందరికీ చేరాల్సినటువంటి అవసరం ఉంటుంది. సరే, కాంగ్రెస్ పార్టీ లీడర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలు ఎవరైనా ఈ వీడియో చూస్తే సో మీరు నన్ను తిట్టుకుంటే తిట్టుకోండి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ తెలంగాణ ప్రజలకు ఉపయోగపడేటటువంటి అంశాన్ని తెరపైకి తీసుకురావాలనేటటువంటి ఆలోచనతో ఈ వీడియో చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. బీఆర్ఎస్ పార్టీ సుధపూస కాదు. బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు చేసినటువంటి దందాన్ని కూడా చాలా క్లియర్ కట్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. అట్లనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తను చెప్పినటువంటి మాటలు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ కాకముందు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రచారానికి పోయినటువంటి నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికలలో నానా రకాలుగా గప్పాలు కొట్టిరా, ఓ మొత్తం జాకి పెట్టి లేపిరు, కాంగ్రెస్ పార్టీ వస్తే ఇదైపోతుంది అదైపోతుంది, భూకంపం బద్దలైపోతుంది అని చెప్పి అనేక విధాలుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రోజు ఆయన అధికారంలోకి రాకంటే ముందు ఆయన కాంగ్రెస్ పార్టీకి పీసీసీగా ఉన్నాడు, ఆయన పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు, మల్కాజ్గిరి నుండి ఎంపీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. కానీ రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంతో కొంత ప్రజల పక్షం నుండి మాట్లాడే ప్రయత్నం చేసిండు, అనేక అంశాలను తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం కూడా చేసిండు. గతంలో ప్రతిపక్షంలో అనేకమైనటువంటి సమస్యల పైన మాట్లాడినటువంటి రేవంత్ రెడ్డి ఈ రోజు అధికారంలోకి వచ్చుడుతోటే ఎందుకు మాట్లాడతలేడు? అధికారంలోకి వచ్చుడుతోటే గతంలో ఆయన చెప్పినటువంటి తప్పిదాలన్నీ కూడా ఇప్పుడు ఎందుకు సెటరైట్ చేస్తలేడు? కేసీఆర్ ఉన్నప్పుడు అది పోయింది, కేసీఆర్ ఉన్నప్పుడు ఇది జరిగింది అది జరిగింది, మొత్తం ఆగమైపోయిందని చెప్పింది కదా. మరి అధికారంలో ఉన్నది రేవంత్ రెడ్డి కదా ఇప్పుడు. మరి రేవంత్ రెడ్డి గతంలో ప్రతిపక్షంలో ఉండి ఎన్ని తప్పిదాలైతే బయట పెట్టినాడో ఆ తప్పిదాలన్నీ కూడా సరి చేసేటటువంటి ఇప్పుడు అవకాశం ఉన్నది కదా, మరి చేయొచ్చు కదా, ఎందుకు చేస్తలేడు? ఇది ఒక పాయింట్ తెరపైకి వస్తున్నది. ఇప్పుడు సేమ్ కేసీఆర్ బాటలో కాంగ్రెస్ సర్కార్ పోతున్నది. కేసీఆర్ కు రేవంత్ రెడ్డికి పెద్ద తేడా ఏం కనబడతలేదు, పెద్ద డిఫరెన్సియేషన్ 1% కూడా లేదు. కేసీఆర్ కూడా 130 పోకడనే పోయిండు. కేసీఆర్ ఎంతసేపు ఎర్రపల్లి ఫామ్ హౌస్, ప్రగతి భవను, రేవంత్ రెడ్డి కూడా సేమ్ సిచ్యువేషన్ కనబడుతున్నది. రేవంత్ రెడ్డి ఏం చేసిండండి? నిరుద్యోగులను పిలిపించుకొని మాట్లాడిందా? నిరుద్యోగులు పడుతున్నటువంటి ఆవేదన పైన ఎప్పుడైనా మాట్లాడే ప్రయత్నం చేసిందా? మోతీలాల్ అని చెప్పి పాపం ఆయన ఒక గిరిజన బిడ్డ, పాపం మోతీలాల్ అని చెప్పి నిరుద్యోగుల పక్షా నుండి కొట్లాడుతూ ఉంటే, మాట్లాడుతూ ఉంటే, ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉంటే అసలు ఆయన అప్లై చేసుకోలేదండి అని చెప్పి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు అప్లై చేసుకోలేదు, అప్లికేషనే లేదు, ఆయన కూడా మాట్లాడతాడా అని రేవంత్ రెడ్డి సార్ చెప్తున్నాడు. కేటీఆర్ కు రేవంత్ రెడ్డికి ఏమైనా డిఫరెన్షియేషన్ కనబడుతుందా? ఈ కేటీ రామారావు కూడా ప్రవళిక అని చెప్పి ఒక అమ్మాయి చనిపోతే ఈ రామారావు ఏం చేసిండు? TV9 స్టూడియోలో కూర్చొని ఆ అమ్మాయి నిరుద్యోగం వల్ల చచ్చిపోలేదు, లవ్ అఫైర్ వల్ల చచ్చిపోయిందని ఏమీ తెలియకుండా బుద్ధి లేకుండా మాట్లాడింది కేటీఆర్. ఇప్పుడు రేవంత్ రెడ్డి అదే తప్పిదం చేస్తున్నందుకు ఒకటికి 10 సార్లు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మనం ఏ కార్యక్రమం చేస్తా ఉన్నాం, ఎట్లా పోతా ఉంది కాంగ్రెస్ సర్కార్, ప్రజల్లో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఏమైనా అనుమానాలు వ్యక్తమవుతున్నాయా? ప్రజలు ఏమైనా కాంగ్రెస్ సర్కార్ని తిడతా ఉన్నారా? మంత్రులను తిడుతున్నారా? ఎమ్మెల్యేలను తిడుతున్నారా? ముఖ్యమంత్రిని తిడుతున్నారా? ఎట్లా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రజల స్పందన ఏందని చెప్పి తెలుసుకునే ప్రయత్నం చేయాలి కదా. గట్టిగా వచ్చిర్రు కథం. అసెంబ్లీ ఎన్నికలలో ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క ఇంటికి వచ్చిర్రు, అందరు కాళ్ళు మొక్కిర్రు. ఏ 6 గ్యారెంటీలు వస్తాయి కథం, ఇక భూకంపం బద్దలైపోతుంది, మీ భవిష్యత్తు మారిపోతుంది, మీ పిల్లల భావితరాలు మారిపోతాయి, మీ పిల్లలు పీజీలు పిహెచ్డీలు గొప్ప గొప్ప చదువులు చదివి రోడ్ల మీద తిరుగుతున్నారు, ఇప్పుడు మొత్తం ఉద్యోగాలు ఇచ్చేస్తాం, జాబ్ క్యాలెండర్, జాబ్ నోటిఫికేషన్, ఇప్పుడు టెట్టు, డిఎస్సి, అది ఇదని ఓ యమగప్పాలు కొట్టిర్రు. ఏమైంది మరి? సరే మొన్నటిదాకా ఏమన్నారు? ఆగండ్రా బాబు ఆగుతలేదా, 6 నెలలే అయింది, 100 రోజులే అయింది, ఇంకా ఆగుతలేదా అన్నారు. ఇంకెన్ని రోజులు టైం ఇవ్వాలా అంటే ఒక 2-3 సంవత్సరాలు టైం ఇచ్చిన తర్వాత, మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం టైం ఇచ్చిన తర్వాత కేసీఆర్ లెక్క ఏ కుండలు కాదు భగవాన్లను ఎత్తుకుపోయినా అని చెప్పి డైలాగ్ ఉంటుంది కదా, ఖాళీ బిందెలే, అది లంక బిందెలు అనుకున్నాం కానీ ఖాళీ బిందెలు అని చెప్పింది కదా రేవంత్ రెడ్డి సారు. మరి గట్లనే మా పరిస్థితులు గట్లనే చేస్తారు. లంక బిందెలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు 2014లో లక్క బిందెలు ఉన్నాయి. ఆ లక్క బిందెలను కాస్త ఖాళీ బిందెలుగా కేసీఆర్ చేసిండు. ఆ ఉన్న ఖాళీ బిందెలను ఖతం చేసిండు, ప్లాస్టిక్ బిందెలు ఆడబెట్టడానికి రేవంత్ రెడ్డి సార్ రెడీగా ఉన్నాడు. నువ్వు అంటే విదేశాలకు పోతున్నాడు, విదేశాల నుండి మొత్తం మేము ఓ గొప్ప గొప్ప IT కంపెనీలు తెస్తున్నాం, IT sector తెస్తున్నాం అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మా పాయింట్ ఏంది? విద్యా వైద్యం పైన ప్రధాన ఫోకస్ ఎందుకు పెట్టలేదు? మీరు కేటాయించినటువంటి బడ్జెట్లో విద్య పైన ఎంత? కేవలం 7%, వైద్యం పైన 11%. కేసీఆర్ ఏదైతే తప్పిదాలు చేసినా మీరు అదే చేసిన దాంట్లో నో మోర్ డిస్కషన్స్ కదా. ఇక ఇంకా ఇంకా దారుణమైన సిచ్యువేషన్ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, తీన్మార్ మల్లన్న, అట్లనే చాలా మంది ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ మాట్లాడిరు. ఏ కేసీఆర్ హయాంలో పురుగులన్నం తింటున్నారండి, చాలా మంది బాలికలు ఇబ్బంది పడతా ఉన్నారు, తిప్పలు పడతా ఉన్నారు, పురుగులన్నం పెడతారా? ప్రభుత్వ పాఠశాలలో ఎంత అందంగా ఉండాలి, ఎంత సౌకర్యాలు ఉండాలి, ఎంత అద్భుతంగా ఉండాలి ప్రభుత్వ పాఠశాలలు. విద్యార్థులు, పేద ప్రజల పిల్లలు ఏడ చదువుకుంటారండి? ప్రభుత్వ పాఠశాలనే కదా. మరి అలా పెట్టాల్సింది మంచి భోజనం కదా అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నేతలు గప్పాలు కొట్టిరు కదా. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇప్పటికీ కూడా మహబూబ్ నగర్ జిల్లాలలో, మహబూబాబాద్ జిల్లాలలో, వరంగల్ జిల్లాలలో, ఖమ్మం జిల్లాలలో, కరీంనగర్ జిల్లాలలో, ఆదిలాబాద్ జిల్లాలలో, ఏదైతే ఏజెన్సీ ప్రాంతాలు, భూపాలపల్లి జిల్లాలలో, ములుగు లాంటి ప్రాంతాలలో ఎందుకు పురుగులన్నం తింటున్నారు ఇంకా పిల్లలు? చదువుకోవడానికి పుస్తకాలు ఎందుకు లేవు వాళ్ళకి? కూర్చోవడానికి బెంచీలు ఎందుకు లేవు? వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ బ్యాగులు గీగులు ఏమైనా పెట్టుకొని, ఏది ఆ పలక పెట్టుకొని అర్థమంటే ముంగట బెంచీలు కూడా లేనటువంటి సిచ్యువేషన్, చాక్ పీసులు లేవు బోర్డులకు. మరి ఇవేంది తప్పిదాలు కాదా? ఇది కాంగ్రెస్ ప్రభుత్వం జరుగుతున్నటువంటి తప్పిదాలు కాదా? కేసీఆర్ ఏమో తూతు, ఇప్పుడు రేవంత్ రెడ్డి మంచోడు అయిపోయిందా? కేసీఆర్ బాటలో ఉన్న రేవంత్ రెడ్డి పోతున్నాడు కదా. రేవంత్ రెడ్డి సార్ ఏం చెప్పిండు? నేను పోతే, నా వెహికల్ పోతే కాన్వాయ్ ఎవరిని అడ్డుకోవద్దండి, నేను కూడా ప్రజల్లోనే కలిసి వెళ్తా అని చెప్పిండు. సరే ముఖ్యమంత్రి కదా, సరే ఆయనకు అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి, ప్రోటోకాల్ ఉంటుంది, అంత ఈజీగా, ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే ఎంటైర్ తెలంగాణ రాష్ట్రానికి బాస్ కాబట్టి సరే గౌరవం ఇవ్వాలా. ఒక అర్ధ గంట ఆపి సరే ఆయన పనులు ఎక్కువ ఉంటాయి కాబట్టి సంతకాలు పెట్టాలి, కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి తొందరగా పంపించారంటే ఒక కథ. ఇవాళ పొద్దుగాల నేను తార్నాక పోతా ఉంటే, నేను మా నాన్నిద్దరము తార్నాక పోతున్నప్పుడు సీతక్క పోతుంటే సీతక్క మంత్రి కాన్వాయ్ పోతా ఉంటే పోలీసులు అడ్డుకుంటున్నారు. ఇదేందో విచిత్రం, చాలా విచిత్రం ఇది. సీతక్క పోతుందని చెప్పి 5 కార్లు పోతున్నాయని చెప్పి మొత్తం ట్రాఫిక్ ఆపేసినారు. మంత్రి కింద ఓవర్ యాక్షన్ ఎందుకు? మంత్రి కింద ఓవర్ యాక్షన్ ఎందుకు? ముఖ్యమంత్రి అంటే ఓకే, మేము యాక్సెప్ట్ చేసినాం. ముఖ్యమంత్రికి అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి, అనేక పనులు ఉంటాయి రేవంత్ అన్నకు. సరే ఆయన పోయినట్టు ఓకే, ఇక మంత్రులకు అడ్డుకునుడే, మంత్రులకు ట్రాఫిక్ ఆపుడే, ఎమ్మెల్యేలకు ఆపుడే, ఎమ్మెల్సీలకు ఆపుడే, జడ్పీసీసీకి ఆపుర్రిగా, ఎంపీపీలకు ఆపుర్రి, ఎంపీటీసీలకు ఆపుర్రి, సర్పంచ్లకు ఆపుర్రి. ఇప్పుడు చేయరు ఒక పని చేయరు, సర్పంచ్లు కార్ల పైన బోర్డులు వేసుకోర్రి, ఫలాని గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి గెలిచినాను ఇప్పుడు వచ్చే ఎన్నికలల్లా. అట్లయితే మీకు ప్రోటోకాల్ ఇస్తారు, ముంగట ఒక వెహికల్ ఉంటుంది, అది మీరు పోతా ఉంటే మమ్మల్ని ఆపుకుంటారు. గింత గమ్మత్తు ఉంటుందా కాంగ్రెస్ ప్రభుత్వం? గింత దారుణంగా ఉంటుందా? క్వశ్చన్ చేస్తూ ఉంటే గొంతు అడ్డేసేటటువంటి, గొంతు నొక్కేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మా పాయింట్ ఏంది? మరీ కేసీఆర్ చేసినంత అరాచకమే కాంగ్రెస్ ప్రభుత్వం చేయట్లే, అదొక పాయింట్ ఓకే. కానీ అంతకంటే దారుణాన్ని ఒడిగడుతున్నారు. నిరుద్యోగులు బయటకు వస్తే కథం, వాళ్ళని తరుముతున్నారు, కొడుతున్నారు, లాఠీ చార్జీలు చేస్తున్నారు. గ్రూప్ 46 జియో 46 సంబంధించినటువంటి బాధితులు పాపం వాళ్ళు ప్రగతి భవన్ ముందు తిండి లేక నీళ్లు తాగక రోడ్డు మీద పడుకున్నారండి. భట్టి విక్రమార్క ఏడున్నాడు? కాంగ్రెస్కి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఏడున్నారు? ఏడున్నారు? మీరు అంత మాట్లాడవచ్చు కదా వాళ్ళతోటి, వాళ్ళ సమస్యలు ఏందో తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు కదా. ఎందుకు చేయలే? ఏమైతుంది, నిరుద్యోగులే కదా. అదే నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పినారు. అదే నిరుద్యోగులు కాంగ్రెస్ సర్కార్ రావాలని వాళ్ళు పోరాటం చేసినారు. ఈ దుర్మార్గుడు కేసీఆర్ ఒక్క ఉద్యోగం కూడా సరిగ్గా ఇవ్వలేదు. ఈ కేసీఆర్ జాబ్ నోటిఫికేషన్ వేయలేదు. ఈ కేసీఆర్ పేపర్ లీకులు చేసిండు. Group 1 paper leak, group 2 paper leak, 10వ తరగతి పరీక్షలు లీకు, ఇంటర్మీడియట్ పేపర్ లీకు, ఇవన్నీ ఈ దుర్మార్గుడే చేసిండు. ఈ దుర్మార్గుడిని మనం ఖచ్చితంగా ఖతం చేస్తే మన భవిష్యత్తు, మన భావితరాలు బాగుపడతాయని చెప్పి ఆ నినాదంతో నిరుద్యోగులు పోరాటం చేస్తే ఈరోజు ఏం జరిగిందండి? ఈరోజు ఏం జరిగిందంటున్నా, నిరుద్యోగులకు సంబంధించిన అంశంలో మీ మొత్తం బడ్జెట్లో 1% అని ఉన్నదా? 1% అయినా నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి 4,000 రూపాయలు ఇస్తామని మీరే కదా చెప్పింది. వాళ్ళు అడిగిర్రా? మా 4,000 కావాలని అడిగిర్రా నిరుద్యోగులు? మీరే చెప్తిరి వాళ్ళ ఓట్ల కోసం. మభ్య పెడితే 4,000 ఇస్తామని చెప్పిరు, వాళ్ళ ఓట్లు దండుకున్నారు, కథం. ఇక మళ్ళా వాళ్ళ ఊసే లేదు. మరి ఎందుకు కేటాయించలే? ప్రతి మండలానికి ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పారు కదా, ఏమైంది మీ ఇంటర్నేషనల్ స్కూలు? ఏడిపోయింది ఇంటర్నేషనల్ స్కూలు? ఇంటర్నేషనల్ పక్కన పెట్టు, గవర్నమెంట్ పాఠశాలలు ఏదైతే ఉన్నదో ఆ గవర్నమెంట్ పాఠశాలలు స్టిల్ now ప్రైవేట్కు సంబంధించిన బిల్డింగ్లు లీజుకు తీసుకొని నడుపుతున్నారు. ఫస్ట్ కొత్త స్కూల్ కట్టించే ప్రయత్నం చేయరు ఇంటర్నేషనల్ స్కూల్ తర్వాత, అది తర్వాత ఇంకో తరంలో మాట్లాడుకుందాం ఇంటర్నేషనల్ స్కూల్ మీరు చేసే కథ అంతా. ఒకసారి వీళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలకు సంబంధించిన అంశమే డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే I mean BRS పార్టీకి సంబంధించిన నేతలు ఎవ్వరికీ కూడా ఇష్యూస్ పైన మాట్లాడే రైట్ లేదు. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి దందా మామూలు దందా కాదు. వాళ్ళు కూడా తెలంగాణ ప్రజల రక్తం తాగినారు. 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరానికి సంబంధించి అప్పనంగా ఖర్చు పెట్టి సర్వం కరగనాకిచ్చి పడేసిర్రు. తర్వాత విద్యుత్ స్కామ్ లో కేసీఆర్ పెద్ద ఎత్తున కుంభకోణం బయటపడుతున్నది. తర్వాత ఫోన్ ట్యాపింగ్ లో 2018 ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించారు, మహిళలను లైంగికంగా వేధించారు. బీఆర్ఎస్ కి సంబంధించిన నేతలు అనేకమైనటువంటి అంశాలలో వాళ్ళు అవినీతికి పాల్పడ్డారు. వాళ్ళకి అసలు మాట్లాడే రైటే లేదు. ఏ కేటీఆర్, హరీష్ రావు అంటే కొద్దిగా సరే, మరి వాళ్ళకి ఏమైనా పార్టీని బలోపేతం చేయాలనో లేకపోతే పార్టీని బలంగా పైకి దూసుకెళ్లాలనే ఆలోచన ఏందో ఈ మధ్యలో బాగానే మాట్లాడుతున్నారు. సో మాటల పరంగా ఓకే, కానీ కేటీఆర్ని హరీష్ రావుని ఎవ్వరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి 6 గ్యారంటీలు క్లియర్ గా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. అందుకే చెప్తున్నా, ప్రతిపక్షంలో ఘాటుగా మాట్లాడినటువంటి రేవంత్ అన్న, ప్రతిపక్షంలో ప్రజల పక్షాన ఉన్నటువంటి రేవంత్ అన్న అధికారం వచ్చుడుతోటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్న మారిపోయిండు, మొత్తం చేంజ్ అయిపోయిండు. కేసీఆర్ మైండ్ సెట్ ఎట్లుందో రేవంత్ అన్న కూడా అదే మైండ్ సెట్ వచ్చింది. దాంట్లో నో మోర్ డిఫరెన్షియేషన్ కనబడుతున్నది. మొన్న జాబ్ క్యాలెండర్ అని చెప్పి మాట్లాడదాం మాట్లాడదాం, ఇక అవుతుంది ఇక అవుతుంది అని చెప్పిరు. అసెంబ్లీలో అందరూ కండ్లకు ఒత్తులేసుకొని ఇట్లా చూసుకుంటున్నారు నిరుద్యోగులు అందరూ, ఎప్పుడేస్తారు ఎప్పుడేస్తారు అని చెప్పి. సీన్ కట్ చేస్తే జాబ్ క్యాలెండర్ లేదు, కథ లేదు. సీన్ కట్ చేస్తే ఇంకా ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి, మీకు చాలా చెప్పే ప్రయత్నం చేస్తా వీళ్ళు చేసిన కథ ఏందో. ఒకసారి 6 గ్యారెంటీల గురించి మాట్లాడుకుందాం. మహాలక్ష్మికి సంబంధించినటువంటి విషయంలో సరే, ప్రతి నెల మహిళలకు 2500 రూపాయలు ఇస్తామని చెప్పిర్రు, ఇయ్యలే. తర్వాత 500కే గ్యాస్ సిలిండర్ అని చెప్పిర్రు, వస్తున్నాయి అని 500 గ్యాస్ సిలిండర్ ఏదైనా ఒక కారణం రెండు కారణం వచ్చిందట. ఫస్ట్ టర్మ్ మీద ఇచ్చిరని చెప్పిర్రు అంతే, తర్వాత ఊసులేదు. 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉత్తకతే. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. మహాలక్ష్మికి సంబంధించినటువంటి ఈ పథకంలో ఈ ఫస్ట్ స్కీమ్లో ఒకటి మాత్రమే చేసారు. ఇంకెంత టైం కావాలి, ఇంకెంత టైం కావాలంటున్నాం. ఇప్పుడు పుసుక్కున్నా సార్ 2500 అన్నారు, 500 రూపాయల గ్యాస్ అంటే ఇక తలకే పని చేస్తలేదురా తిరుపతిగా, మొన్న రుణమాఫీ చేస్తుంది కాదురా, గట్ల ఉన్న డైలాగ్ కొడతారు. ఈ రుణమాఫీ బడ్జెట్ ఎంత? 31,000 కోట్ల రూపాయలు. దీంట్లో వీళ్ళు చేసింది ఎంతనయా? 12,224 కోట్ల రూపాయలు మాత్రమే వీళ్ళు కేటాయించారు. మళ్ళీ దీంట్లో సుమారు 30% రాలే రుణమాఫీ ఎవరికి. వీళ్ళు కట్టలు కట్టింది ఏముంది ఇలా, వీళ్ళు కట్టలు కట్టింది ఏముందంటున్నా. ఏ మళ్ళీ మొత్తం గప్పాలు కొట్టుడు, ఎగురుడు, గజం గజం ఎగురుడు, ఏమున్నది ఇలా? పాయింట్ అదే కదా నేను చెప్పేది. మరి 31,000 కోట్ల రూపాయలలో మీరు 26,000 కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినప్పుడు ఈ 26,000లో మీకు 12,224 కోట్లే కదా అయింది. ఇంకా దీంట్లో 2 లక్షలకు సంబంధించినటువంటి రుణాలు మాఫీ కావడం మాత్రమే మిగిలింది. అంటే లెక్కేస్తే దాదాపు ఒక 20,000 కోట్లు అవుతుందేమో. ఈ 6,000 కోట్ల రూపాయల బడ్జెట్ మిగులుతుంది కదా. ఒకవేళ మిగిలాల్సిన పరిస్థితి వస్తే మిగిలితే 6,000 కోట్లు 2,500 కేటాయించరు చూద్దాం.
అట్లుండదు, మళ్ళీ అది వేరే ఉంటుంది కథ. సో నేనేమంటున్నా, నా పాయింట్ ఇదే, ఏమైంది, ఎక్కడ పెడుతున్నారు పైసలు అంటున్నాం. ఇప్పుడు గతంలోనేమో కేసీఆర్ రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి రైతు బంధు పైసలు 7,000 కోట్ల రూపాయలు ఆపి ఆ 7,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేసిరనే ఒక చర్చ కూడా వినబడుతున్నది. అంటే ఇవన్నీ రేవంత్ రెడ్డి సారే ఆపి తర్వాత రుణమాఫీ చేసిండు అనే ఒక చర్చ వినబడుతుంది. ఇది రైటో కాదో ఇది కరెక్షన్ నాకు తెలియదు, కానీ కొంత వినబడుతున్నటువంటి చర్చ మాత్రం మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా. తర్వాత మహాలక్ష్మికి సంబంధించిన పథకంలో కేవలం ఆర్టీసీ బస్సుకు సంబంధించిన అంశం ఒకటే అయింది. తర్వాత రైతు భరోసా, రేవంత్ రెడ్డి సార్ చెప్పింది కదా, రైతు భరోసా 15,000 రూపాయలు ఇస్తాం, 15,000 రూపాయలు సంవత్సరానికి. అంటే ఒక పంటకు 7,500 రూపాయల చొప్పున మీకు 7,500, 7,500, 15,000 రూపాయలు సంవత్సరానికి 12 నెలలకు మీ అకౌంట్లో టంగు టంగు అని పడుతుందని చెప్పారు. సీన్ కట్ చేస్తే 9 ఉత్తకతే. మళ్ళీ దీంట్లో ఏమైంది, 10 ఎకరాల లోపే రైతు బంధు ఇస్తా అనేటటువంటి మాట అని చెప్తున్నారు. మంచిదే, మంచిదే ఇయ్యమని చెప్తున్నాం. 10 ఎకరాల లోపు రైతు బంధు ఇచ్చిన మధ్య కానీ 15,000 చొప్పున ఇయ్యమని చెప్తున్నాం మేము, 15,000 చొప్పున ఇయ్యమని చెప్తున్నాం. ఇంకో పాయింట్ ఏంది, కౌలు రైతులకు 12,000 రూపాయలు అని చెప్పారండి. ఈ 12,000 రూపాయలు కూడా ఎట్లా తెలుసా, 6,000 రూపాయలు ఒక పంటకు, 6,000 రూపాయలు ఒక పంటకు. ఇది హైలీ ఇంపాసిబుల్. కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తారు? కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తారు? సరే, నేను ఒక విషయం నేను చెప్తా. సరే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎకరాలు ఈ అనిల్ అనే పిల్లగాని దగ్గర నేను తీసుకున్నా. అనిల్ అనే టైం దగ్గర ఒక 10 ఎకరాలు, 10 ఎకరాలు ఆయన ఓనరు. ఈ 10 ఎకరాలు ఆయన ఉంటే 5 ఎకరాలు నేను తీసుకున్నా, తిరుపతి అనేటోడు తీసుకున్నాడు 5 ఎకరాలు. మీకు అర్థమయ్యేటట్టు చెప్తా. ఈ 10 ఎకరాలలో 5 ఎకరాలు అనిల్ చేస్తుండు, సాగు చేస్తుండు, 5 ఎకరాలు నాకు కౌలుకి ఇచ్చిండు. అప్పుడు ఈ 10 ఎకరాలకు సంబంధించినటువంటి పట్టా పాస్ పుస్తకం అనిల్ పేరు మీదనే ఉంటుంది కదా. ఆ రైతు భరోసా పైసలు అనిల్కే పోతాయి కదా. ఇప్పుడు కాదు, ఏ అనిల్ గట్లెట్లుంటుందన్నా నాకు ఇవ్వాలి, నేను మన 5 నేను చేసుకుంటున్నా కదా, 12,000 రూపాయలు నాకు ఇస్తా అంటారు. ఏ గట్లెట్లు ఇస్తారా, 12,000 రూపాయలు నీకు ఇచ్చి నేనేం చేయాలని పంచాయతీ ఉంటుంది కదా. మరి ఎట్లా గుర్తించాలి నన్ను? నేను కౌలు రైతు, నన్ను ఎట్లా గుర్తిస్తారు? మన అప్లికేషన్ పెడతారా? పుసుకున్న నాకు అప్లికేషన్ పెట్టి 12,000 రూపాయలు నాకు వద్దు, ఆయన భూమి ఎందుకు ఇస్తారు నాకు? ఆయన భూమి ఇయ్యదు నాకు, నీకెందుకు ఇవ్వాలి? భూమి నీకు 12,000 వస్తాయి, అనవసరం నా పైసలు నీకు పడతాయి, నేను ఎందుకు ఇవ్వాలని ఇట్లా కూడా ఉంటుంది పంచాయతీ. మరి అంటే ఇట్లా ఇప్పుడు ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తున్నారు? ఈ 10 ఎకరాలకు సంబంధించినటువంటి ఎవరైతే ఓనర్ ఉన్నారో ఓనర్కి పట్టా పాస్బుక్ సంబంధించి అంటే 10 ఎకరాల రైతు భరోసా 15,000 రూపాయలతో పాటు ఈ 10 ఎకరాలకు సంబంధించిన ఎవరైతే 5 ఎకరాలు కౌలు చేస్తున్నటువంటి కౌలు రైతుకు 12,000 రూపాయలు, ఆయన పైసలు ఆయనకి, ఈయన పైసలు ఈయనకి ఇట్లా ఇస్తుందా? మరి ఎట్లా ఇస్తారు? ఏమైనా కట్ ఆఫ్ చేస్తారా? ఇది కూడా లెక్క చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కౌలు రైతులకని చెప్పేసి మనం నమ్మినాం, కథం అయిపోయి. మళ్ళీ కౌలు రైతులకు రైతు కూలీలకు ఇస్తామని చెప్తున్నారు. మరి కౌలు రైతులు ఎందుకు పెట్టారు? మరి ఇక్కడ కౌలు రైతులు ఎందుకు కూలీలను పెట్టవచ్చు కదా?
ఇక్కడ ఒక పాయింట్ రేజ్ అవుతుంది. తర్వాత వరి పంటకు 500 రూపాయలు బోనస్ అని చెప్పారు. సరే, ఇది అడపా దడప అవుతుందనే చర్చ వినబడుతున్నది. సరే, ఇక్కడ ఇది మొత్తంలో మనం చూసుకుంటే ఒక 500 రూపాయల బోనస్ అయితే కొంత కనబడుతున్నది. నాకు తెలిసి అది కూడా డౌటే కొడుతున్నది, మీరే కామెంట్ చేయాలి. ఇక తర్వాత గృహజ్యోతి, ప్రతి కుటుంబానికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్. మీరే కామెంట్ పెట్టు, ఇది అయిందా అనిల్? ఇది ఉచిత విద్యుత్. సో కొంత ఉచిత విద్యుత్కి సంబంధించిన విషయంలో మాత్రం కొంత తర్జన భర్జన నడుస్తున్నది. ఇది ఒక 80% పూర్తి స్థాయిలో అవుతుంది అనే చర్చ వినబడుతుంది. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, ప్రతి ఇంటి స్థలానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. అంటే సొంతంగా స్థలం ఉంటే ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు మేము సహాయం చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మొన్న అసెంబ్లీలో కూడా బడ్జెట్ కూడా కేటాయించినారు ఇల్లు కట్టడానికి. కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం సన్నద్ధం రెడీ చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. ఇది కూడా 70 నుండి 80% రెడీ అవుతున్నది. తర్వాత యువ వికాసం, ఇది మనం మాట్లాడుకోవాలి. యువ వికాసంలో విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు వచ్చినాయా? విద్యా భరోసా కార్డు వచ్చినాయా? 5 లక్షలు, 5 లాఖ్. ఇక తర్వాత తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూళ్ళు ప్రతి మండలంలో, వాళ్ళు చెప్పిన కథ ఇది. తెలంగాణలో ప్రతి మండలంలో ఇంటర్నేషనల్ స్కూలు పాయ్. చేయూత 4,000 రూపాయలు వస్తున్నాయి అనిల్? చేయూత 4,000 రూపాయలు లై 2,000, నాకు తెలిసి 2,016 రూపాయలు, 2016 2000 3016లో సంథింగ్ వస్తున్నది అంతే. చేయూత కూడా పెన్షన్ పైసలు కూడా చక్కగా ఇస్తలేరట. I mean 4,000 రూపాయలు ఇస్తలేరట. తర్వాత 10 లక్షల ఇదేంది రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా, సో అదొక్కటి చేసినారు. అదొకటి ఒకటి అడపాదడప అవుతున్నది. సో వీళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలలో ఏం జరిగిందో మీరు చెప్పండి. ఇప్పుడు మనం ఎవరన్నా కాంగ్రెస్ పార్టీ నేతలు పోయి అడిగినాం అనుకో, అవుతుంది, ఎవరు మీకు చెప్పింది, చేత్తూరు ఇప్పుడే రేపే అయిపోతుందని చెప్తున్నారు. మేమేమంటున్నామంటే రేవంత్ అన్నని తప్పు పెడతలేము, కాంగ్రెస్ పార్టీని తప్పు పడతలేము. సరే, కేసీఆర్ అనే దుర్మార్గుడు 10 సంవత్సరాలు పందికొక్కు లెక్క మొత్తం ఎక్కడికక్కడ భూమిని ఖతం చేసేసిండు, పైసలు ఖతం చేసేసిండు, తెలంగాణ ప్రజలు ఫుట్బాల్ పై తేలినట్టు పైకి తేలిపించిండు, మొత్తం అయిపోయింది. దాదాపు 7 లక్షల కోట్ల రూపాయల అప్పు ఈ కేసీఆర్ అనే దుర్మార్గుడు చేసి పెట్టిండు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఈ అప్పుకు వడ్డీలు కడుతున్నాం, ఇవన్నీ కడుతున్నాం, ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయండి ప్రజలకు అంటున్నాం. ఇవన్నీ తెలంగాణ సమాజానికి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని అత్యాచారాలు జరిగిందండి, ఎంతమంది మహిళలపైన లైంగికంగా దాడులు జరుగుతున్నాయి, ఎంతమంది మహిళలపైన లైంగిక వేధింపులు జరుగుతున్నాయి, స్కూళ్ళల్లో అత్యాచారాలు, కాలేజీలలో అత్యాచారాలు, హాస్టల్స్లలో అత్యాచారాలు, బస్సులలో అత్యాచారాలు, మరి ఎన్ని జరుగుతున్నాయి? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికలలో ప్రచారం చేస్తున్నటువంటి సమయంలో రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు? మద్యం షాపులన్నీ బంద్ చేపిస్తామన్నాడు, మద్యం దుకాణాలన్నీ బంద్ చేపిస్తామన్నాడు, బెల్ట్ షాపులన్నీ బంద్ చేపిస్తా అని చెప్పిండు. ఆ బెల్ట్ షాపులలో ఇలా మద్యం ఏరులై పారుతున్నది. పనిచేసేవాడు ఇలా 500 రూపాయలు కూలీనాలు చేసుకొని 300 వైన్ షాపు ఖర్చు పెడుతున్నాడు, బెల్ట్ షాప్లో పోతా ఉన్నాడు, కోట రావుతుండు, ఇంటికి పోయి పంచాయతీ పెట్టుకుంటున్నాడు.
పంచాయతీల కోసమా కాంగ్రెస్ పార్టీ వచ్చింది? దేనికి వచ్చింది? బెల్ట్ షాపులు ఎందుకు బంద్ అవుతలేవు? బెల్ట్ షాపుల పైన చర్యలు ఎందుకు తీసుకుంటలేవు? తీసుకోకపోవడానికి గల కారణం ఏంది? ఇవాళ వైన్ షాపులు కేసీఆర్ ఉన్నప్పుడు 10 బజే దాకుండే, 10, 10:30 దాకా ఉంటుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక 12 గంటల దాకా ఒక్కొక్క వైన్ షాప్ తెరిచి పెడుతున్నారు. అంటే ఆమ్దాని కోసమా, ఖజానా కోసమా, దేనికోసం? ఇప్పుడు మేము ఇవన్నీ అడిగితే లేదు లేదు తిరుపతి కేసీఆర్కి అమ్ముడు వేయండు, కేసీఆర్ కోవట్టు, కేసీఆర్ మనిషి, ఇవన్నీ అడగొద్దు. ఇక మేము ఇంతసేపు భజన చేసుకుంటూ ఉండాలి. కాబట్టి ఇవన్నీ అంశాలకు కాంగ్రెస్ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎప్పుడు చేస్తారో 6 గ్యారంటీలు ఎప్పుడైతాయి? చేస్తారా చేయరా? ఎంత టైం తీసుకుంటారు? కాళేశ్వరం అన్నారు, మల్లన్న సాగర్ అన్నారు, అదన్నారు ఇదన్నారు, పెద్ద కథ సృష్టించారు. అవన్నీ ఎప్పుడు క్లియర్ అవుతాయి అనేది కూడా చెప్పాలా. నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారో చెప్పాలి, జాబ్ క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ చేస్తారో చెప్పాలి, ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో చెప్పాలి. ఇప్పుడు చాలా మంది పబ్లిక్ రేవంత్ రెడ్డి కంటే కేసీఆర్ ఎంతో కొంత నయం అని చెప్తున్నారు, మాట్లాడుతున్నారు బయట. చాలా మంది పబ్లిక్ మాకు కూడా కాల్ చేసి, సార్ గింత ఘోరం అనుకోలే సార్, గింత దారుణం అనుకోలే తమ్ముడు, గింత దారుణం అనుకోలే అన్న అని చెప్పి చాలా మంది ఫోన్లు చేస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలపైన స్పందించే ప్రయత్నం చేయండి. లా అండ్ ఆర్డర్ పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ ఖతమైతా ఉన్నది. లా అండ్ ఆర్డర్ని అదుపులో పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. చిన్న చిన్న పిల్లలపైన అత్యాచారాలు అండి, చాలా బాధ అనిపిస్తున్నది. చిన్న పిల్లలపైన అత్యాచారం ఈ తెలంగాణ రాష్ట్రంలో, మైనర్ బాలికలపైన అత్యాచారం, చదువుకుంటున్నటువంటి పిల్లలపైన అత్యాచారాలు, చిన్న చిన్న అమ్మాయిలపైన అత్యాచారాలు. ఈరోజు ఒక్క రోజులో 4 అత్యాచారాలు జరిగినాయి. 4 ఒకటే రోజులో 4 కేసులు బయటపడ్డాయండి. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి. గంజాయిల పైన, డ్రగ్స్ పైన పెట్టాలి కదా, తీయాలి కదా, కడిగి పారేయాలి కదా. మరి ఏం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం? దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా విద్యా వైద్యం పైన పూర్తి స్థాయిలో దృష్టి పెట్టండి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మాకు కావాల్సింది విద్య, వైద్యం కావాలి. మాకు ఇవన్నీ అవసరం లేదు, ఉచితాలు మాకు అవసరమే లేదు. మాకు ఉచితంగా నిజంగా నిజంగా తెలంగాణ ప్రజలకు ఉచితాలు ఇయ్యదలుచుకుంటే రేవంత్ రెడ్డి గారు విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వండి, నాణ్యమైనటువంటి విద్యా వైద్యాన్ని మాకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే పేద కుటుంబం నుండి ఉన్నత స్థాయి ఉన్నటువంటి కుటుంబాల పిల్లలకు కావాల్సింది విద్యా వైద్యం. చదువుకుంటే జ్ఞానం పెరుగుతుంది, చదువుకుంటే ఉద్యోగం వస్తుంది, చదువుకుంటే వాళ్ళ ఎవరైతే భార్య పిల్లలు లేకపోతే వాళ్ళ తల్లిదండ్రులను పోషించేటటువంటి సిచ్యువేషన్కి వస్తుంది, మంచి పేరు వస్తుంది, మంచి గుర్తింపు వస్తుంది. వైద్యం ఎందుకు కావాలనుకుంటున్నారు? వైద్యము రేపేమైనా సుత్తి చేస్తే, రేపేమైనా ఇబ్బంది అయితే, రేపేమైనా అనారోగ్య బారిన పడితే పోవాల్సింది గవర్నమెంట్ దవాఖానకే కదా. నా దగ్గర పైసలు లేవు, నేను ఏడికి పోతే గవర్నమెంట్ దవాఖానే కదా నేను పోవాల్సింది. మరి గవర్నమెంట్ దవాఖాన చక్కగా లేకపోతే ఏం చేయాలా? ఏం చేయాలంటున్నా మీ తెలంగాణ రాష్ట్రంలో ఎంత దారుణమైన సిచ్యువేషన్. చాలా బాధ అనిపించింది ఆ బడ్జెట్ తెరపైకి వచ్చిన తర్వాత. ఈ రాష్ట్రంలో కావాల్సింది విద్యా వైద్యమే కదా.
చదువుకోవాలంటే ఏడికి పోవాలి మేము? నిరుపేద కుటుంబం, చదువుకోవాలనేటటువంటి ఆలోచన ఉన్నా కూడా చదువుకోలేకపోతున్నారు. ఎందుకు? ఈ కార్పొరేట్ స్కూల్ చేయబట్టి లక్షల లక్షల ఫీజులు ఎవరు కడతారండి? అదే గవర్నమెంట్ స్కూళ్ళు సరిగ్గా ఉంటే, ఉచిత విద్యా వైద్యం సరిగ్గా ఉంటే, గవర్నమెంట్ స్కూళ్ళలో సరైనటువంటి సౌకర్యాలు ఉంటే మా పేద ప్రజల పిల్లలు ఎందుకు పోతారండి కార్పొరేట్ స్కూల్లోకి, కార్పొరేట్ హాస్పిటల్లోకి? వాళ్ళు మంచిగానే గవర్నమెంట్లోనే చదువుకుంటారు కదా. సౌకర్యాలు చక్కగా లేక మా బాధ. సౌకర్యాలు సరిగ్గా ఉంటే వాళ్ళు ఎందుకు పోతారు? కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దయచేసి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, సరైనటువంటి సౌకర్యాలను గవర్నమెంట్ పాఠశాలలలో, గవర్నమెంట్ హాస్పిటల్లో అందించేటటువంటి ప్రయత్నం చేయండి. కేసీఆర్ చేసినటువంటి తప్పిదాలను చేసే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకత పెరుగుతున్నది. ఈ వ్యతిరేకతను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేయాల్సిందిగా సో TR TV Telangana తరపున మీకు ఒక సూచన మాత్రం ఇస్తా ఉన్నాం. సో చూద్దాం ఏం జరగబోతుంది. Thank you so much.